ఖమ్మంలో ఈ ఎక్స్పోలో బాగా లబ్ధి పొందే లబ్ధిదారులు అనేక మంది ఉన్నారు. ఇంత ముందు కూడా జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క ప్రాపర్టీ షోలో దగ్గర దగ్గర 60 స్టాల్స్ వస్తాయి. 60 స్టాల్స్ కూడా మొత్తం మనము ఒక లేఅవుట్ దగ్గర నుంచి మొదలుకొని మున్సిపల్ కాడ నుంచి, లీగల్ కాడ నుంచి, అదే నిర్మాణ రంగానికి సరిపోయే ప్రతి ఒక్క ఐటెం మనము దగ్గర దగ్గర 30 నుంచి 40 రకాల ఐటమ్స్ మనం దానికి ఉపయోగించాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా ఒకే ప్లాట్ఫామ్ మీద తీసుకురావడానికి మన ఖమ్మం క్రెడాయి అసోసియేషన్ తరఫు నుంచి ఈ మూడో expo, third expo, mega expo నిర్వహిస్తున్నాము. దీనికి దగ్గర దగ్గర 30 నుంచి 40 వేల మంది విజిటర్స్ వస్తారు. మన ఇతర జిల్లాల నుంచి కూడా వస్తారు. దీనికి ఇంత ప్రజా ఆదరణ రావడానికి కారణం మన బిల్డర్స్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా నిబద్ధతతో పనిచేయటం, అన్ని బ్రాండింగు, ఒక లేఅవుట్లో ఏమేమి కావాలి, దానికి లీగాలిటీ కానీ, అదేవిధంగా మనం ఈ ఎక్స్పో నిర్వహించడానికి ఎంత శ్రమిస్తామంటే మేము కూడా ఒక నెల రోజుల నుంచి ఇవన్నీ
అవును, చూస్తున్నాను. గత 4 నెల రోజుల నుంచి మీకు చాలా వర్క్ ఉంటుంది బాగా.
బాగా ఇది ఇంత సమిష్టి కృషితో మేము కూడా సభ్యులు దగ్గర దగ్గర ఒక క్రీడా అసోసియేషన్ నుంచే దగ్గర దగ్గర 100 మంది సభ్యులు ఉన్నాం ఖమ్మం నుంచి, క్రెడాయి ఖమ్మం అసోసియేషన్ నుంచి, ఇది ఖమ్మం చాప్టర్ నుంచి.
ఎంతమంది ఉంటారు? 100 మంది.
ఇదే కాకుండా మాకు Telangana state body, state CREDAI నుంచి కూడా సహాయ సహకారాలు వస్తాయి. లీగాలిటీగా కానీ, వెంచర్స్ కానీ, వాటికి ఉపయోగించే మెటీరియల్ దగ్గర నుంచి కూడా మాకు ఇవన్నీ అన్ని రకాల.
అంటే మీ అసోసియేషన్ ఒక స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తుంది, అలాగే మీ యొక్క ఐక్యతని చూపిస్తూ ఉంటుంది. బిల్డర్స్ అందరికీ కూడా ఉపయోగదాయకంగా వాళ్ళు ఎవరైనా నిర్మించాలనుకున్నప్పుడు కొత్త కొత్త ప్రోడక్ట్స్, కొత్త కొత్త కంపెనీస్ ఏమైనా వచ్చాయా, వీటన్నిటికి కూడా యూజ్ అవుతుంది కదా.
అవును, అదేవిధంగా బిల్డర్స్కి సేమ్ టైం కస్టమర్స్కి మెయిన్ ఇక్కడ ఈ నిర్మాణ రంగంలో ఏదైతే చేసుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఒక ఐటమ్, ప్రతి item
కస్టమర్స్ నిర్మించాలనుకున్న వాళ్ళు.
Hello hello hello
even cement దగ్గర నుంచి మొదలు పెడితే ఇంటీరియర్ వరకు, ఇంటీరియర్.
యాక్చువల్గా శ్రీనివాస్ గారు చెప్పాలంటే నిర్మాణ రంగం లేనిది ఈ రొటేషన్ అనే బిజినెస్ అనేది చాలా తగ్గిపోతుంది.
hello.
ఈరోజు మార్కెట్ డల్ ఉందా బాగుందా లేదా అని చెప్పడానికి నిజంగా నిర్మాణ రంగమే ప్రధాన పాత్ర పోషిస్తుంది ఆర్థికంగా మన దేశానికే కానీ, మన రాష్ట్రానికే కానీ, మన ఊర్లకే కానీ.
అవును, నిర్మాణ రంగం మెయిన్. మనం మన భారతదేశంలో ముఖ్య పాత్ర రైతాంగం.
ముఖ్య పాత్ర.
ఫస్ట్ వ్యవసాయం, వ్యవసాయం తర్వాత అంతమందిని ప్రొడక్ట్ చేయగలే ఒక రెండో ఏదైనా ఉందంటే సంస్థ మనకి నిర్మాణ రంగం.
తర్వాత
నిర్మాణ రంగం నుంచి దగ్గర దగ్గర మన ఒక ఖమ్మంలోనే 30,000 మంది కార్మికులు జీవనోపాధి లభిస్తుంది. మార్కెట్ హెచ్చు తగ్గులు ఉండొచ్చు. ఆ హెచ్చు తగ్గులు కూడా పూరించడానికి అంటే మార్కెట్ని మనం ఒక తెలంగాణ స్టేట్లో ఖమ్మం ఒకటే ఉండదు,
సార్, నార్మల్ ఒక 10 మినిట్స్ మాట్లాడండి సార్.
మైక్ ప్రాబ్లం వల్ల ఇబ్బంది చూద్దాం ఒకసారి.
అందరికీ ఉపయోగపడేది ఇది. ఒక 2-3 నెలలు అలా ఉంటుంది, ఒక 6 నెలలు మళ్ళీ పుషప్ అవుతుంది.
నార్మల్ ఒక 10 మినిట్స్ మాట్లాడేది. నార్మల్ వాయిస్ బాగుంటే నార్మల్, తర్వాత మైక్
మార్కెట్ మరీ డల్గా ఏం లేదు, నడుస్తూనే ఉన్నాయి. ఇది మంచి సమయం. అదేవిధంగా ఇది మంచి ప్లాట్ఫామ్ కూడా. మేము తీసుకున్న ఈ ప్రాపర్టీ ఎక్స్పో అందరికీ ఉపయోగపడుతుంది, పబ్లిక్కి ఉపయోగపడుతుంది, కస్టమర్కి ఉపయోగపడుతుంది, వెండర్కి ఉపయోగపడుతుంది, బిల్డర్కి ఉపయోగపడుతుంది, వెంచర్లు వేసే వెంచర్స్కి అన్ని విధాలుగా లేఅవుట్స్ కానీ ఎవ్రీథింగ్ మీకు ఎక్కడ ఏ డౌట్ ఉన్నా కూడా క్లారిటీగా వస్తుంది. అదన్నీ నివృత్తి చేసుకోవడం కోసం మనం నిర్వహించే డిసెంబర్ 6, 7 రెండు రోజులు నిర్వహించే ప్రాపర్టీ షోకి అత్యధికంగా వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం.
నార్మల్ బాగానే వస్తుంది.
సార్, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం ఇప్పుడు నిజంగా కొంచెం బాగుందని చెప్పుకోవచ్చు. కొంచెం ఇప్పుడిప్పుడే పుంజుకునే సమయము, అదే సమయంలో ఇలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి కదా, ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది మీ మాటల్లో మన ఖమ్మం ప్రేక్షకులకు చెప్పండి.
సార్, అది యాక్చువల్గా మనం 2021లో పెట్టుకున్నాము, 2023లో పెట్టుకున్నాము, నెక్స్ట్ ఇప్పుడు పెట్టుకుంటున్నాము. ప్రతి 2 ఇయర్స్కి సైమల్టేనియస్గా పెడుతూనే ఉన్నాము. కంపల్సరీగా ఇది బూస్టప్ అనేది బాగా ఇస్తూ ఉంది. మేము 21-22లో తీసుకున్న ఫలితాలు కానీ, అది ఏదైతే ఫ్రూటింగ్ తీసుకోవటం జరిగింది కానీ, ఇప్పుడు 23లో తీసుకున్నది కానీ మేము అంచనా వేసాము. దాని మీద సర్వే చేస్తే కూడా కంపల్సరీగా బూస్టప్ వచ్చింది. ఇప్పుడు ఈ ప్రాపర్టీ షో టయానికి యాక్చువల్గా రియల్ ఎస్టేట్ రంగం కొంచెం కుదేలైనట్టుగా కనిపిస్తూ ఉందనేది ఫీలింగ్ ఉంది అందరికీ.
కానీ ఇప్పుడిప్పుడే కొంచెం సరైన సమయం అనిపిస్తుంది ఇప్పుడు లేపడానికి.
ఇది సరైన సమయంలో ఇప్పుడు ఈ కుదేలే సమయం అనిపిస్తూ ఉన్న టైంలో మనం ఇప్పుడు ఇది ఇచ్చి బూస్టప్ ఇస్తూ ఉన్నాము. కంపల్సరీగా పుంజుకుంటుంది. మాకు ఆల్రెడీ వాకిన్స్ కూడా వస్తున్నాయి. గత 3 మంత్స్తో పోల్చుకుంటే అంతకుముందు ఉన్నదానికి 3 మంత్స్లో వాకిన్స్ బాగా వస్తున్నాయి. వచ్చి వాంటింగ్ అడగటం కానీ దాని మూమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇది ఇంకా బూస్టప్ ఇస్తుంది. ఇప్పుడు దీన్ని తీసుకునే కార్యక్రమం కూడా అదేవిధంగా దీంట్లో అందరూ స్టాల్స్ పెట్టుకున్న వాళ్ళు కూడా ఇటు బిల్డర్ రంగంలో, అటు కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కావచ్చు, దానికి సంబంధించిన మెటీరియల్ కాంట్రాక్టర్స్ కావచ్చు.
సార్, ఇప్పుడు తగ్గింది తగ్గింది అని అంటున్నారు. మాకు ఇప్పుడు నేను గమనిస్తున్న ఈ కొంతకాలం నుంచి ఎక్కడైనా తగ్గినట్టు ఏం కనిపించలేదు. ఇటు రఘునాథపాలెం వైపుకి వెళ్ళినా అటు వెంచర్స్ పెరుగుతున్నాయి, కన్స్ట్రక్షన్స్ పెరుగుతున్నాయి, విల్లాస్ పెరుగుతున్నాయి. అలాగే ఇటు మన ఈనాడు ఆఫీసు వైరా రోడ్డుకి వెళ్ళినా అక్కడ విల్లాస్ స్టార్ట్ అయినాయి, అక్కడ వెంచర్స్ నడుస్తూనే ఉన్నాయి. ఎక్కడ తగ్గిందంటారు అసలు ఈ రేట్ల విషయంలో కానీ? అట్టే ఇప్పుడు కావాలంటే కొంచెం ఇది ఉంది కానీ కొనుక్కునే వాళ్ళకైతే నడుస్తూనే ఉంది మార్కెట్ అయితే
అది కరెక్ట్ పాయింట్ మీరు చెప్పిన పాయింట్. ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగం పుంజుకోలేదనేది లేదు. మీరు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో రఘునాథపాలెం రోడ్డు, ఇల్లందు రోడ్డు కావచ్చు, ఇటు వైరా రోడ్డు కావచ్చు, అటు వరంగల్ రోడ్డు కావచ్చు, విస్తరించుకుంటూ వెళ్తుంది.
విస్తరించుకుంటూనే వెళ్ళింది.
ఇది కస్టమర్కి మంచి పరిణామం. కొనుక్కునే కస్టమర్కి ఎక్కువ ఐటెం దొరుకుతుంది, కంపల్సరీ రేటు కూడా రీజనబుల్ రేట్లో దొరుకుతుంది. ఎప్పుడైతే మనం తక్కువ వెంచర్స్ ఉన్నాయి, కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆటోమేటిక్గా ఇతను మోనోపలి చూపిస్తాడు, రేట్లు ఎక్కువ పెడతాడు. ఇప్పుడు ఆటోమేటిక్గా ఉన్న రంగంలో మనకి కస్టమర్స్కి అందుబాటులో ఎక్కువ దొరుకుతున్నాయి కాబట్టి కంపల్సరీగా ఎక్కువ ఆలోచన రియాల్టర్ కూడా నేను 10,000 ఉన్నది 15,000 అమ్ముదామని ఆలోచన చేయడు. 10,000 10,000కి ఇద్దామని ఆలోచనలో ఉంటాడు. కస్టమర్కి కంపల్సరీగా అక్కడ ఇన్వెస్ట్మెంట్ దొరుకుతుంది.
సరైన ఇన్వెస్ట్మెంట్ అంటే కరెక్ట్గా ఇప్పుడే
అది వాస్తవం. అది మీరు చెప్పిన పాయింట్ నేను ఏకీభవిస్తాను దానికి.
కరెక్ట్గా ఈ జరగబోయే 6, 7 తారీఖుల్లో జరుగుతున్న ఈ ప్రాపర్టీ ఎక్స్పోకి ఎలాంటివి ఉంటాయి అనేది మీ ద్వారా చెప్పండి.
క్రెడాయ్ ప్రాపర్టీ షో అనేది మేము ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి మా ఖమ్మం క్రెడాయ్ వాళ్ళు కండక్ట్ చేస్తామండి. దీంట్లో ప్లాట్లు, ఇళ్ల స్థలాలు కానీ, అపార్ట్మెంట్స్లో వాడే వస్తువులు అంటే కరెంటు సామాన్లు, ఫర్నిచర్, డోర్స్, ట్యాప్స్ కానీ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ కంపెనీలు వచ్చి ప్రత్యేకంగా ఇక్కడ స్టాల్స్ పెట్టి అన్నీ ఒకే చోట దొరికేటట్లు చేస్తాం. వాళ్ళకి ఏంటంటే మామూలు కస్టమర్కి ఒక ఎడ్యుకేటెడ్ లాగా ఇవి ఇవి ప్రొడక్ట్స్ ఉన్నాయని వాళ్ళు కంపెనీ వాళ్ళు చెప్తాం. వీళ్ళు ప్రతి స్టాల్కి వచ్చి ఏమేమి ఉన్నాయని వీళ్ళకి ఒక నాలెడ్జ్ లాంటిది వస్తుంది. రేపు ఫ్యూచర్లో ఇల్లు కట్టుకోబోయే వాళ్ళు కానీ, ఇల్లు కట్టుకున్న వాళ్ళు, కట్టించుకునే వాళ్ళకి కానీ ఇక్కడికి ఒకసారి వస్తే ఈజీగా వాళ్ళకి ఒక మైండ్ సెట్ అనేది ఏర్పడుతుంది. ఏది కొంటే మంచిది, ఏది కొనకుండా ఉంటే మంచిది అనేది, ప్లస్ ఎన్ని వెరైటీలు ఉన్నాయి అనేది ఉంటుంది. ఇప్పుడు మామూలుగా ఒక కంపెనీ ఒక షోరూమ్కి వెళ్తే అక్కడ ఒక బ్రాండే ఉంటుంది, ఆ బ్రాండ్ షోరూమ్ దాన్ని చూసి మళ్ళీ ఇంకో షోరూమ్కి వెళ్ళి అట్లా ఒక వాష్ బేసిన్ కొనాలంటే మనం 4-5 షాపులు తిరగాల్సి వస్తుంది. కానీ ఇక్కడ అట్లా కాదు, ఒక చోటకి వెళ్తే ఇక్కడికి వస్తే అన్ని బ్రాండ్లలో చూసుకోవచ్చు. ఒక 2 గంటలలో
కంపేర్ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
కంపేర్ చేసుకోవడానికి ఎక్కువ ఉంటుంది. రెండు గంటల్లో మీరు ఇదంతా సెలక్షన్ కూడా చేసుకునే అవకాశం ఉన్నది. ప్లస్ ఒక మధ్యతరగతి ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటే మన ఇక్కడ ఉన్న ఖమ్మంలో ఉండే అపార్ట్మెంట్స్ ఏవేవి ఉన్నాయని కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. ఈ వెళ్ళి ఇక్కడ చూసుకొని వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళి ఇక్కడ ఒక ఏరియాలో ఉందని మనం ఒక
ఫ్లాట్స్ మీద ఇన్వెస్ట్మెంట్సే కానీ, నిర్మాణాలకి పెట్టే ఇన్వెస్ట్మెంటే కానీ.
ఏవైనా ఇక్కడ మీకు ఇది
అలాగే చెప్పండి, బ్యాంక్స్ యొక్క లోన్ విధానాలకు సంబంధించి కూడా స్టాల్స్ ఉన్నాయి ఇక్కడ.
బ్యాంకు, ఆంధ్ర బ్యాంక్ కానీ, యూనియన్ బ్యాంక్ కానీ, ఎస్బీఐ కానీ, ఐసిఐసిఐ, కెనరా బ్యాంక్ వాళ్ళు వీళ్ళందరూ
సో బ్యాంకులన్నింటిని కూడా ఒక వేదిక చేశారని చెప్పుకోవచ్చు ఎక్స్పో ద్వారా.
100% అది చెప్పుకోవచ్చు. ఎందుకంటే SBI, Union Bank very crucial role play చేస్తుందండి ఇది హౌస్ లోన్స్లో. మీరు కంపారిజన్గా చూసుకొని ఏ తక్కువ ఉంది మీకు. ఇంకొకటి ఎస్బీఐ వాళ్ళని యూనియన్ బ్యాంక్ వాళ్ళు దీంట్లో స్పాట్ శాంక్షనింగ్ కూడా పెట్టారు. మీ ప్రపోజల్ తీసుకొస్తే ఇక స్పాట్గా శాంక్షన్ చేసి మీకు లోను ఇచ్చే సౌకర్యం కూడా ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వచ్చి దీన్ని విజిట్ చేసి ఈ 6, 7 తారీఖు అనేది ఈ ప్రాపర్టీ షో జరుగుతుంది ఎస్ఎన్ఆర్ బీజీఎన్ఆర్ కాలేజ్లో. కంపల్సరీగా వచ్చి దీన్ని వీక్షించి మీరు దీన్ని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా మనకి మున్సిపాలిటీ నుంచి కూడా ఒక స్టాల్ వస్తుందండి.
ఓకే,
దానికి సంబంధించింది మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుంచి కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే దానికి కారణం?
ఈ దీంట్లో నామ్స్ ఏంటి, ఎట్లా చేయాలి ఉద్దేశంతో.
ఓకేనా? సరే. Okay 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 okay. So common people కూడా రేపు వచ్చి రేపు నిర్మాణాలు చేసుకోవాలంటే మున్సిపాలిటీ వాళ్ళ కౌంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారంట. అంటే మనకి ఎలాంటి పర్మిషన్స్ ఉండాలి, నిర్మాణ రంగంలోకి పోతే ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి సెట్ బ్యాక్స్ ఉండాలి, ఎలాంటి క్వాలిటీస్ కావాలి అనే వాటిల్లో కొంత హెల్ప్ అవుతుందని చెప్పుకోవచ్చు అనుకుంటా. అదేనా సార్?
అంతే అండి. మనకి ఏదన్నా డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మాట్లాడితే ఇక్కడ ఆఫీసర్ ఉంటారు, మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుంచి ఆఫీసర్ ఉంటారు. వాళ్ళతో చర్చించేసి మనకి ఏమైనా డౌట్లు ఉన్నా వాళ్ళతో మాట్లాడచ్చు.
Okay okay. So మనం నిర్మాణమే కాకుండా ఫ్లాట్లు కూడా ఎలాంటి ఇవి డాక్యుమెంటేషన్స్ మంచిగా ఉన్నాయా లేదా వాటి గురించి కూడా ఏమైనా చెప్తారా?
డాక్యుమెంటేషన్ ఏం చూడరండి, మనకి నిర్మాణానికి సంబంధించిన నామ్స్ ఏంటి, ఎక్కడెక్కడ ఏంటి, ఏంటి ఎట్లా తీసుకోవాలి ఏంటి, దాని గురించి చర్చ మాట్లాడతారు.
ఓకే, ఓన్లీ నిర్మాణానికి సంబంధించి ఎలాంటి నామ్స్ తీసుకోవాలి? ఓకే ఓకే.